వంగవీటి వర్ధంతి సందర్భంగా విజయవాడలో ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు రంగా తనయుడు వంగవీటి రాధాకృష్ణ. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బోడే ప్రసాద్తో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు. ప్రాంతాలు, కులాలు, పార్టీలకు అతీతంగా అందరూ ఆరాధించే వ్యక్తి రంగా అన్నారు వంగవీటి రాధ. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు చేపట్టామన్నారు. రంగా భౌతికంగా దూరమైన ప్రజల గుండెల్లో మాత్రం చిరస్థాయిగా ఉండిపోయారన్నారు.
రాష్ట్రమంతటా ఆయన పేరు మీద కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. భావితరాలకి స్ఫూర్తిగా నిలిచిన ఒక నాయకుడు అంటే వంగవీటి మోహన్ రంగా గారు. ప్రాంతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా ఆయన ఆదర్శంగా తీసుకున్నారు కాబట్టి భౌతికంగా దూరమైన ఎన్ని సంవత్సరాల తర్వాత కూడా మనందరూ గుండెల్లో ఉన్నారు. ఆయన స్ఫూర్తిగా భావితరాలు కూడా తీసుకుంటారని చెప్పని, ఆయన ఆశయ సాధన కోసం అందరూ కలిసికట్టుగా పనిచేస్తారని చెప్పని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.
జన హృదయాల్లో, కార్మిక వర్గాల్లో, పేద వర్గాల్లో, కులాలకు అతీతంగా ఈ రోజుకి సజీవంగా నిలబడ్డారు అనంటే ఆయన చేసిన గొప్పతనం. ఈ రోజుకి కూడా ఎంతోమంది ప్రజలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆయన్ని స్మరించుకుంటా ఉన్నారు అనంటే ఆయన చరిత్రలో సజీవంగా నిలిచిపోయారు అనే దానికి ఇదే నిదర్శనం అని సందర్భంగా తెలియజేస్తూ ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఉన్నాం.